కొత్త బైకర్స్ గురు, పాత బస్తీలో రైడ్స్ షురూ. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
అట్టహాసంగా జరగాల్సిన N T R Devara pre release event ఊహించని రీతిలో రద్దయింది. హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. కానీ అనుకున్న దానికంటే జనం ఎక్కువగా రావడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. పోలీసులైతే తారక్ ఫ్యాన్స్ పై లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ క్రమంలోనే క్షమాపణలు చెప్తూ ఎన్టీఆర్ వీడియో పోస్ట్ చేశాడు. మరోవైపు అభిమానులు ఈవెంట్ నిర్వాహకులైన శ్రేయాస్ మీడియా ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవరా ఈవెంట్ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. భరత్ అనే నేను సినిమా కోసం ఎల్బీ స్టేడియంలో పర్మిషన్ ఇచ్చారు. ప్రభాస్ కల్కి కోసం కూడా అవుట్డోర్ పర్మిషన్ ఇచ్చారు. మా దేవరాకు ఎందుకు ఇవ్వలేదు? ఈ విషయంలో ప్రభుత్వం, పోలీసులు, నిర్వాహకులు ఫెయిల్ అయ్యారు. మేము అనంతపూర్ నుంచి పొద్దున ఐదు గంటలకు బయలుదేరి వచ్చాము. ఇప్పుడేమో ఈవెంట్ క్యాన్సిల్ అయింది అని ఫ్యాన్స్ తమ ఆగ్రహాన్ని బయటపెట్టారు. వీరి కోపాన్ని పక్కన పెడితే అసలు N T R cinema pre release event indoor function హాల్లో చేయాలనే ఆలోచన ఎవరిదనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే తారక్ సోలో మూవీతో వచ్చి దాదాపు ఆరేళ్లైపోయింది. అలాంటిది ఈవెంట్ అంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ ఎగబడతారు. దేవర విషయంలో అదే జరిగింది. ఐదు వేల కెపాసిటీ ఉన్న హాల్లోకి ఏకంగా ఇరవై నుంచి ముప్పై వేల మంది వచ్చారు. దీంతో కంట్రోల్ చేసేందుకు పోలీసులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో క్యాన్సిల్ చేయించారు. వాస్తవానికి ఈవెంట్ విషయంలో పోలీసులు ముందుగానే ఇలా జరుగుతుందని ఊహించారు. గతంలో గుడివాడలో జరిగిన ఆంధ్రవాల ఈవెంట్కు ట్రైన్లు వేసుకుని మరీ వచ్చేశారు ఫ్యాన్స్. ఈవెంట్ హోస్ట్ చేయాల్సిన యాంకర్ సుమ స్టేజ్ వద్దకు చేరుకోలేక వెనుదిరిగి వచ్చేయాల్సి వచ్చింది. ఎన్టీఆర్ అయితే ఏకంగా హెలికాప్టర్లో స్పాట్కి చేరుకోవాల్సి వచ్చింది. ఈవెంట్ సమయంలో ఫ్యాన్స్ చేసిన రచ్చ గురించి చెప్పాల్సిన పని లేదు. దీంతో ఎన్టీఆర్ వచ్చిన నిమిషం కూడా ఉండే వీలు లేక తిరిగి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు N T R cinema pre release function జరిగి దాదాపు ఆరేళ్లయింది. దీంతో ఫ్యాన్స్ను కట్టడి చేయడం సాధ్యపడక రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఫ్యాన్స్తో పాటు ఎన్టీఆర్కు కూడా నిరాశ తప్పలేదు.